నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. శివప్రీతికరమైన సోమవారం సాంబశివ ఉత్తేజంగా ఈ దేవీ శరన్నవరాత్రుల ప్రారంభం. నిజంగానే జగన్మాత ఆ జగదంబ ఉత్తేజంగా నవవిధ భక్తిగా నవవిధ రూపాల్లో శక్తి ఆరాధనకు ఆరంభం. శ్రీమాత జగన్మాతగా అమ్మ యొక్క అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్టే అనుకుంటూ ఆ దయా అనుగ్రహ సాధనంకు ఉత్తమ సోపాన వేదిక ఈ శరన్నవరాత్రి వేడుక. అటువంటి విశిష్టంలో యాదేవీ సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత అంటూ సర్వశుభస్కరిగా దేవి వెలసిన విశిష్ట రూపాలుగా మనకి అష్టాదశ శక్తిపీఠాలు, దశ మహావిద్యలు, దేవీ శక్తి ఉపాసనా ఫలాలన్నది పురాణోక్తి చెప్తుంటే, దేవికి ఒక్కొక్క నామంతో, ఒక్కో అలంకారంతో, ఒక్కో శక్తి విజయ చిహ్నాలుగా ఆ శ్రీదేవి శక్తి పీఠాలని మనం పూజించేటువంటి విశిష్టత ఆ సప్త మాతృకలతో పాటు ఆ చాముండేశ్వరిని, ఆ వారాహిని, మహేశ్వరిని, బ్రహ్మిని, వైష్ణవిని, ఇంద్రాణిని విశిష్టంగా కొలిచేటువంటి ఒక శక్తితత్వ ఉపాసన ఆలంబనకు ఈ వేదిక. అంబ, ఆ శాంభవి, చంద్రమౌళీశ్వరి, అపర్ణ, ఉమా, పార్వతి, కాళీ, హైమవతి, శివాని, త్రినయని, కాత్యాయని, భైరవి, సావిత్రి, భగవతి, విశ్వేశ్వరి, కళ్యాణి ఇలా ఎన్నో అలంకారాలుగా శ్రీదేవిని కొలుస్తాం. కనుకనే ప్రకృతిలో చైతన్య శక్తిగా భగవత్ రూపంలో అంతర్ప్రవాహ విద్యుత్ శక్తిలాగా ఉండే శక్తి ఫలితం అది దేవీ ఆరాధనలోనే తెలుస్తుంది మనకి. అందుకని శక్తిపీఠాల యొక్క ఆ విశిష్టమైనటువంటి ఆ మహత్తంతా కూడా మనకి అందేలాంటి ఒక విశిష్ట ఉపాసనా సాధనకు విశేషకాలం ఈ శరన్నవరాత్రి. సకల చరాచర సృష్టికి కారకురాలైన అమ్మలగన్న అమ్మ ఆ జగజ్జనిని మహాదేవిగా, శక్తి స్వరూపిణిగా, దుర్గాదేవిగా, కాళీమాతగా అర్చించి ఆరాధించడం చాలా విశేషం. లలితాంబగా సహస్రనామాలతో పూజిస్తాం. ఏ పేరుతో పిలిచినా, ఏ రూపంలో కొలిచినా కరుణించి కటాక్షిస్తుంది ఆ జగన్మాత అమ్మలగన్నయమ్మ. అటువంటి ఆ విశిష్ట జననికి ఆశ్వీజ మాసం భక్తి గుర్రాల్లా పరిగెట్టేటువంటి మనస్సుని భక్తి ఒక సంకెళ్ళు వేస్తూనే సరైన సవ్య పదంలో, దివ్య పదంలో, ముఖ్యంగా శక్తితత్వం యొక్క ఆ జగత్తును తెలుసుకునే పదంలో నడిపించడం. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మహాదేవిలో భాగమే కనుక సరస్వతి, లక్ష్మి, పార్వతి ఈ అమ్మవార్లతో పాటు మహాదేవి ఎన్నో రూపాల్లో పొందడం, ఒక్కో చోట ఒక్కో పరమార్థంతో అవతరించినటువంటి పూజలు అందుకున్నటువంటి ఆ అమ్మ భగవతిని కొలిచేటువంటి విశిష్టమైనటువంటి వేదికగా మనకి చాలా ఈ శరన్నవరాత్రుల యొక్క నవవిధ భక్తికి, నవవిధ రూపాల శక్తి ఆరాధనకు విశేషంగా మనం కొలడం. ముఖ్యంగా ఈ తొలి రోజు నాడు ఆ మాత జగన్మాతని బాల రూపంలో కొలిచేటువంటి విశిష్టం. బాలా త్రిపుర సుందరిగా అలంకరణతో మనకి అక్కడ దుర్గాదేవి ఉన్నా మరి ఎక్కడున్నా కూడా ఆ కలియుగంలో మనం ఈ బాల రూపంలో కొలిచేటువంటి విశిష్టత ముగ్గురులోనే కనిపిస్తుంది. అది బాల గణపతిని కొలవడం, ఇక్కడ శక్తిని బాల త్రిపుర సుందరిగా కొలవడం, అలాగే కలియుగ దైవం బాలాజీని ఆ బ్రహ్మోత్సవ సంరంభానికి సిద్ధం చేయడం, ఇవన్నీ కూడా మనకి చాలా విశిష్టమైనటువంటివి. తెలివి కలిమిల ఆరోగ్యప్రదమైనటువంటి కరుణాసిరికి ఆ బాలా త్రిపుర సుందరి యొక్క అనుగ్రహమే చాలా ముఖ్యం గనక పంచభూతహిత ప్రాణ శక్తి ఆ పంచేంద్రియ జ్ఞాన ధియోయోన ప్రచోదయాతు అంటూ గాయత్రి మహత్తర శక్తిని మరుసటి దినం కొలుస్తారు. భుక్తియుక్తుల ఆ శక్తి సర్వపోషిణిగా సంతోష రూపమైనటువంటి ఆదరణ అలరింపులకి అన్నపూర్ణాదేవిగా కొలవడం కానీ, సర్వేశ్వరిగా జగదైక శక్తి ఆ చైతన్య రూపిణిని శ్రీచక్ర సింహాసనేశ్వరిగా ఆ శ్రీ లలితా త్రిపుర ఆ పరమేశ్వరిని కొలవడం కానీ, అష్టైశ్వరప్రదమైనటువంటి ఆ పద్మనేత్రి అటువంటి ఆ పద్మావతిని విశిష్టంగా మనకి శ్రేయోమంగళ సంపత్కరిగా ఆ మహాలక్ష్మిగా కొలవడం. ఎందుకంటే ఆ అష్టలక్ష్మి అష్టైశ్వరప్రదమైనటువంటి ఆ మహాలక్ష్మిని కొలిచేటువంటిది కానీ, బుద్ధి జ్ఞాన వివేక విజ్ఞానాలకి సకల విధాలమైనటువంటి ఆ కళా తేజస్సులకు కూడా మహాసరస్వతిని పూజిస్తాం. అలాగే దుష్ట సంహారిణిగా, దుర్గతి వినాశినిగా, ధైర్య స్థైర్య అభయదాయినిగా మనకి శార్దూల వాహిని అయినటువంటి ఆ దుర్గాదేవిని కొలవడం, అలాగే అసురగణ సంహారిణిగా అద్వితీయ శక్తి శోభినిగా ఉండేటువంటి ఆ విశిష్టం మనకి అహాల్ని వ్యామోహాల్ని అణిచి అటువంటి ఒక విశిష్ట ఆ దేవీ శక్తి, అది మహిషాసుర మర్దిని కనుక త్రికాల త్రిశక్తి త్రిపుర సుందరిగా, త్రిశూలపాణిగా, త్రిభువన పాలినిగా అయినటువంటి ఆ త్రిపురేశ్వరిని బాలా త్రిపుర సుందరిని కొలవడం, ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తులు ఏవైతే ఉన్నాయో ఆ త్రిశక్తుల యొక్క సంధాయిని శ్రీ రాజరాజేశ్వరిగా అలాగే యాదేవి సర్వభూతేషు అంటూ విశ్వశక్తుల యొక్క సమాహారంగా విశ్వమాతగా ఆ జగజ్జనిని జగదీశ్వరుగా కొలిచేటువంటి విశిష్టమైనటువంటి ఈ శరన్నవరాత్రుల్లో అందరికీ కూడా శుభాల్ని కలిగించేటువంటిది. అటువంటి దానికి మనకి గ్రామదేవతలుగా గ్రామ గ్రామాన కూడా ఏ పేరునైనా మనకి గ్రామదేవతలుగా కొలిచేటువంటిది. కాకినాడలో పురదేవత మాకు బాలా త్రిపుర సుందరి. ఈ అవతారం కూడా బాలా త్రిపుర సుందరి ఈరోజు విశిష్టం. అలాగే మా గ్రామదేవతగా నూకాలమ్మ విశిష్టమైనటువంటిది. కనుక వారి యొక్క అనుగ్రహం ఉంటే అందరికీ ఉన్నట్టే. ఎల్లరూ కాపాడే ఎల్లమ్మను కొలిచిన, సత్యమ్మను కొలిచిన, మనకి మరిడమ్మను కొలిచిన అంటూ గ్రామదేవతల్ని కొలిచిన, బతుకమ్మల్ని కొలిచిన, ఎందుకంటే మెతుకు బతుకులు ఇచ్చేంటే ఆ బతుకమ్మని కొలిచిన అందరికీ కూడా ఆ శుభాల్ని ఆయుర ఆరోగ్యాల్ని అందించేటువంటి అమ్మ అనుగ్రహం అందరికీ ఉండాలని ఆ మహారాణిగా సౌందర్య లహరిగా జగద్గురు శంకరాచార్యులు అపూర్వంగా భాష్యం చెప్పినటువంటి ఆ శ్రీమాత సాక్షాత్కారం ఆ శ్రీ సూక్తంలో అయినా, శ్రీచక్రార్చనలో అయినా, శ్రీ విద్యోపాసనలో అయినా, శ్రీదేవీ శక్తిపీఠ ఆరాధనలో అయినా ఆ సకలైశ్వర సంపన్నకరం లోక కళ్యాణకరం కావాలని ఆకాంక్షిస్తూ లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి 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 శాంతి. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ, శిరీష.